సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సాధారణంగా మనందరికీ రకరకాల కలలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పీడ కలలు, కొన్నిసార్లు ఏదో శుభకార్యాలు అయినట్టు, కొన్నిసార్లు ఎవరో చనిపోయినట్టు, ఒకటని కాదు ఇంకా రకరకాల కలలు అనేది వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అసలు ఇది కళ అని కూడా అనుకోం, వాస్తవమేనేమో అన్నంత ఇన్వాల్వ్ అయిపోతాం కలలో కూడా.
అవును అవును అవును.
అయితే దీనికి సంబంధించి ఒక స్వప్న శాస్త్రం అనే ఒక, అది పురాణమో మరి శాస్త్రమో గ్రంథమో తెలియదు కానీ ఉంది అని చెప్పి అయితే విన్నాం.
ఖచ్చితంగా ఉంది.
నిజంగా అందులో ఉన్నాయన్నీ వాస్తవాలేనా? అందులో చెప్పినట్టుగానే నిజంగా మన బయట ఏదైతే కల వచ్చిందో అది జరుగుతుందా? దాని గురించి వివరించండి.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు చూసే ప్రేక్షకులకు కూడా ఇది అనుభవంలోకి వచ్చి ఉంటుంది. మనం ఏదైనా ఒక సీన్ ఒక నలుగురు కూర్చొని మాట్లాడేటప్పుడు అనిపిస్తుంది, అరే ఇది ఆల్రెడీ నాకు కల్లోకి వచ్చింది, సేమ్ సిచ్యువేషన్ మీకు వచ్చిందా ఎప్పుడైనా అలా అనిపించింది కదా?
అవును, అనిపించింది. అవును
సేమ్ అదే పర్సన్స్, అదే లొకేషన్, ఇది ఆల్రెడీ నాకు కల్లోకి వచ్చింది అంటాం, అనిపించదు, జరిగింది జరిగింది అనిపిస్తుంటుంది.
అవును. కల కూడా అనిపిదు ఒక్కొక్కసారి, ఇదంతా ముందెప్పుడో జరిగినట్టు అనిపిస్తుంది అనుకుంటాం.
అదేంటంటే ఆల్రెడీ మొత్తం రికార్డెడ్, యాక్చువల్గా ఎప్పుడు ఏం జరగాలనేది.
ఓ.
అది స్వప్న రూపంలో ఒక్కొక్కసారి అదేదో ఫిలిం ముందుకు వెనక్కి వెళ్ళినట్టుగా వచ్చేస్తుంది మనకి. స్వప్నం అనేటువంటిది ఏంటంటే
ఇప్పుడు అట్లా వస్తుంది అన్నారు కదా, అన్నిసార్లు రాదెందుకని మరి?
అవును, అన్నిసార్లు రాదు, కొన్నిసార్లు వస్తుంది.
కొన్నిసార్లే వస్తుంది.
రోజు వస్తే ఇంకేం అసలు ముందే తెలిసిపోతాయన్నీ.
<chuckles>
కాబట్టి ఏంటంటే స్వప్నము అనేటువంటిది ఏంటంటే మీకు అమ్మవారు స్వప్న రూపంలో యాదేవి సర్వభూతేషు స్వప్నారూపేణ సంస్థిత, నిద్రారూపేణ సంస్థిత, లజ్జారూపేణ సంస్థిత, ఇట్లా చాలా ఉన్నాయి. అమ్మవారు ఏంటంటే కాపాడుకోవడానికి ముందుగా స్వప్న రూపంలో ఒక ఇండికేషన్ ఇస్తుంది. అంటే ఒక వ్యక్తి ఏదో ఒక బిజినెస్ పెట్టబోతున్నాడు, అంత చెడు స్వప్నాలు వస్తున్నాయి అంటే నేను ఎక్కడో రాంగ్ స్టెప్ వేస్తున్నాను, సో నేను చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. స్వప్నాలు కానివ్వండి, శకునాలు అంటారు, మనం బయలుదేరేటప్పుడు శకునాలు కానివ్వండి, నిమిత్తము అంటారు.
అవును అవును.
మేము ఆస్ట్రాలజీలో వాడతాం నిమిత్తం అంటే. నిమిత్తం అంటే ఎలా అంటే, ఒక వ్యక్తి అడిగాడు, జాతకం లేదు ఏం లేదు, ఏమంటే మాకు పెళ్ళి అవుతుందా అని. ఇలా చూడగానే ఇద్దరు జంట కలిసి వస్తున్నారు కూడా అవుతుందని చెప్పొచ్చు. అదే వ్యక్తి అడిగాడు, ఏమంటే మేము విడిపోతామా కలిసి ఉంటామా అని. నాకు ఒక సెంటర్ దగ్గరికి వచ్చి భార్య ఇద్దరు ఆడ మగ ఇద్దరు విడిగా వెళ్ళిపోయారు సపరేట్ రోడ్స్లో. అట్లా ఒకటి కాదు చాలా తీసుకోవచ్చు. రెండు జంటలు ఉన్న పక్షులు ఒకటి ఎగిరిపోయి ఒకటి మిగిలిపోయింది అంటే ఇండికేషన్ అంటారు, నిమిత్తము అని.
ఓకే.
ఒకసారి ఇలాగే ఒకసారి నేను ఒక కాలేజ్ దగ్గర ఉన్నప్పుడు మా ఫ్రెండ్కి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఇట్లా హెల్త్ బాగాలేదంట అది ఇది అని లౌడ్ స్పీకర్లో పెట్టి వింటున్నాడు.
ఇలా ఆకాశం వైపు చూడగానే మబ్బులన్నీ విడిపోయి సూర్యుడు బయటకు వచ్చాడు.
హ్మ్.
నేను వెంటనే ఏం చెప్పానంటే, వెంటనే వాళ్ళకి ప్రాబ్లం క్లియర్ అవుద్దని చెప్పండి అన్న. అంటే ఒకసారి నేను మీకు ఫోన్ ఇస్తాను అని నాకు ఇచ్చాడు ఫోన్.
హుహు.
అమ్మ ఇప్పుడు నిమిత్తం పరంగా సీరియస్ చాలా ఇంకా కష్టం అంటున్నారు, కానీ రేపటికి మొత్తం క్లియర్ అయిపోద్దని చెప్పాను.
హ్మ్.
రేపటికి క్లియర్ అయిపోయింది.
ఆహా!
అయిపోయాక ఈ వ్యక్తి వచ్చి అడిగాడు, నేను ఎట్లా చెప్పావు, జాతకం లేదు కదా అంటే, దాని నిమిత్త శాస్త్రం అంటారు.
ఆ! అవును. అంటే ఇప్పుడు మీరు చెప్పేటప్పుడు అక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి వాళ్ళకి పాజిటివ్ అవుతుంది, నెగెటివ్ అవుతుంది తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, తెలిసిపోతుంది, ఖచ్చితంగా తెలుస్తుంది.
ఆ ఇండికేషన్ వాళ్ళకి సంబంధించింది అనేది ఎట్లా తీసుకోవచ్చంటారు?
ఆస్ట్రాలజర్కి నిమిత్తం గురించి మనం సెర్చింగ్లో ఉన్నప్పుడు అది చూపిస్తుంది, ఖచ్చితంగా చూపిస్తుంది.
హ్మ్. హుహుహు. ఓకే. ఓకే.
ఒకరోజు ఇట్లాగే వెహికల్ మీద వెళ్తుంటే ఒకతను లోన్ వస్తుందా అండి అంటే బస్ వెనకాతల రాసింది మణప్పురం గోల్డ్ అని సంథింగ్ వస్తుందండి అన్న.
హ్మ్. <chuckles> ఓకే. ఆ!
అట్లా ఏంటంటే ఒక్కొక్క ఇండికేషన్స్ దీని మీద ఒక పెద్ద స్టోరీ ఉంది నిమిత్తం మీద.
హ్మ్.
అంటే స్వప్నశాస్త్రము, నిమిత్త శాస్త్రము, శకున శాస్త్రము.
హ్మ్.
అంటే నిమిత్తాన్ని ఎలా తీసుకోవాలనే దాని మీద చిన్న స్టోరీ ఉంది, చెప్తాను నేను మీకు.
ఆ!
ఒకసారి ఒక గురువు గారు వాళ్ళ శిష్యులందరికీ పాఠం చెప్తూ ఉన్నాడు, ఇలాగే జ్యోతిష్యము నిమిత్తం వీటి మీద.
హ్మ్. హ్మ్.
ఒక ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది, ఏమండి మా అబ్బాయి పొద్దున్న వెళ్ళాడు కనిపించట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు అనగానే వెంటనే శిష్యుడు లేచి అలా చెప్పి అలా వచ్చింది.
హ్మ్.
అంతట్లో గురుపత్ని వచ్చి బావిలో బకెట్ పడిపోయిందని చెప్పింది.
హ్మ్.
వెంటనే శిష్యుడు ఏం చేశాడు, ఇంకేముంది కట్ అయిపోయింది కదా, సో మీ పిల్లలు ఇంకా రాడమ్మా అని చెప్పేసింది.
అవును.
చెప్పంగానే చెప్పేశాడు అతను. గురువుగారు ఏమన్నారు, లేదు లేదు వెంటనే వస్తాడు మీ అబ్బాయి వెళ్ళండి అనగానే శిష్యుడు అడిగాడు, ఏంటి సార్ మీరు కట్ అయిపోయింది కదా, తాడు బకెట్ కట్ అయిపోయాయి, మరి మరి కట్ అయిపోవాలి కదా అంటే, కాదు కాదు, water is the moon, moon అంటే చంద్రుడు, తల్లి కారకుడు, అందులోంచి బకెట్ నుంచి తీస్తున్నటువంటి చిన్న అంటే కొంత వాటర్ is the బిడ్డ.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. ఓకే. water. హ్మ్.
సో మనం వేరు చేస్తుంటే పోయి కలిసింది,
కానీ ఇది మామూలుగా అయితే దీన్ని మనం నెగెటివ్‌గా తీసుకోవాలి. ఫస్ట్ వాళ్ళన్నట్టుగా విడిపోయింది అని.
తీసుకోవాలి తీసుకోవాలి విడిపోయిందని.
హ్మ్.
కానీ ఇక్కడ తల్లి బిడ్డకి సంబంధించింది, అదే భార్యాభర్తకి సంబంధించింది అయితే కట్ అయిపోతుంది తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే భార్యాభర్త అనేటువంటిది ఏంటి, ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటే పని జరుగుతుంది, అంటే రోప్ అండ్ బకెట్ లాగా.
అవును. బకెట్ లాగా.
కానీ ఇక్కడ కట్ అయిపోయింది కదా, భార్యాభర్త సంబంధం వస్తే నువ్వు కట్ అవుందని చెప్పాలి.
హ్మ్. ఓకే.
ఇక్కడ తల్లి బిడ్డ కాబట్టి చిన్న వాటర్ అనేది బిడ్డ అనుకో, పెద్ద వాటర్ అనేది తల్లి అనుకో, కట్ అయి కలిసింది కాబట్టి అని చెప్పినప్పుడు నిజంగానే సాయంత్రం కల్లా వస్తాడు అట్లా.
హ్మ్.
అలా ఏంటంటే నిమిత్తము అనేటువంటిది ఉంటుంది.
హుహుహుహు. ఓకే. ఓకే.
ఒకసారి ఇలాగే ఒక జ్యోతిష్కుడు, ఇప్పుడు కాదు నార్త్ సైడు, వాళ్ళు అడిగాడు ఏమనంటే, ఇతను ఏ ఊరికి వెళ్తాడు, ఏ దేశానికి వెళ్తాడని.
హ్మ్.
వెంటనే ఆయన ఏం చేశాడంటే ఆస్ట్రేలియా అని చెప్పాడు. ఆస్ట్రేలియా అట్లా ఎట్లా చెప్తాం, అసలు జ్యోతిష్ శాస్త్రం పుట్టినప్పుడు ఆస్ట్రేలియా అనేది లేదు కదా, అంటే అప్పుడు ఈ పేర్లు లేవు కదా, ఎట్లా చెప్పాడు అన్నాక నిజంగానే ఆయనకి ఆస్ట్రేలియాకే ఆఫర్ వచ్చింది.
హ్మ్. పేర్లు లేవు. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి అడిగాడు, ఎట్లా చెప్పారు మీరు, ఎట్లా చెప్పారు అందరు అడిగారు.
హ్మ్.
అంటే ఆ రోజు సరిగ్గా నేను చెప్పేటప్పుడు పక్కనున్న వ్యక్తి ఆ ఆస్ట్రో లే అని అన్నాడు.
హ్మ్.
సిగరెట్ ఇది ఉంటుంది చూసారా, ఆస్ట్రేలియా అంటే ఆ యాష్ వేసేటువంటి తీసుకున్నాడు అనేటువంటిది వచ్చింది.
ఆ! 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 ఓహ్!
ఆ నిమిత్తాన్ని తీసుకొని నేను ఆస్ట్రేలియా అని చెప్పాను అన్నాడు.
<laughs> ఓకే.
అట్లా నిమిత్తం అనేటువంటిది ఉంటుంది. అలాగే స్వప్నం కూడా ఏంటంటే స్వప్నశాస్త్రానికి కొన్ని కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఏమంటారు, సైంటిఫిక్గా ఉండేవాళ్ళు, మీరు సైన్స్ చదువుకున్న వాళ్ళు కానీ డాక్టర్స్ కానీ ఏమంటారు, మీరు చూసింది మాట్లాడింది ఇవే వస్తాయంటారు.
హ్మ్.
నిజమే అది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్రం కూడా ఆ సిస్టమ్ ఇచ్చారు.
హ్మ్.
మీరు చూసింది, మాట్లాడింది, అనుమానించింది, ఊహించుకున్నది, మీరు పొద్దున్నంతా చూసిన అనుభవం కల్లోకి వస్తే దాన్ని తీసుకోవద్దని చెప్పారు.
హ్మ్. ఓకే.
అనారోగ్యంతో ఉన్నప్పుడు వచ్చే స్వప్నాన్ని కూడా తీసుకోవద్దు పక్కాగా అని చెప్పేశారు.
అంటే మనకు ఆరోగ్యం బాలేనప్పుడు వచ్చే కలల్ని.
బాగాలేనప్పుడు ఉండేటువంటిది తీసుకోకూడదు.
ఆహా!
అలాగే ఏ సమయం నుంచి ఏ సమయం వరకు వస్తే ఎలాంటిది, రాత్రి 9 నుంచి 12 లోపల వచ్చింది, ఒక సంవత్సరం 6 నెలలు అవుతుంది.
హ్మ్.
12 నుంచి 3 ఒక 3 to 1 month, 3 నుంచి 5 ఒక 1 మంత్ లోపల, 15 days లోపల.
హ్మ్.
తెల్లవారుజామున వచ్చింది ఒక 10 to 7 days లోపల అయిపోతుంది, అవుతుంది.
అంటే ఖచ్చితంగా అవుతుంది. మరి ఇప్పుడు నెగెటివ్‌గా ఇప్పుడు అవుతుందన్నారు కాబట్టి నెగెటివ్‌గా వచ్చిందనుకోండి. అది నెగెటివ్ అవుతుంది అని అనుకుంటాం. అది నిజంగా అవుతుందా? అంటే మీరు ఇంత ముందర టాపిక్‌లో అన్ని సార్లు అది నెగెటివ్‌గా వచ్చినా నెగెటివ్‌గా అవుతుందని చెప్పలేము అన్నారు.
ఎగ్జాక్ట్లీ చెప్తాను.
మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చంటారు?
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక నెగటివ్గా వచ్చింది స్వప్నం, ఇది బాగా కంగారు పడ్డట్టుగా వచ్చింది, నిద్ర లేచి కాళ్ళు చేతులు కడుక్కొని నిద్రపోతే మళ్ళీ అది పాజిటివ్గా వస్తే ఆ స్వప్నం క్యాన్సిల్ అవుద్ది.
హ్మ్. హుహు.
ఇప్పుడు నెగిటివ్ని పాజిటివ్ని ఎలా కనిపెట్టాలో కూడా చెప్తా.
హ్మ్.
కొన్నిసార్లు పాజిటివ్గా వస్తుంది, వాళ్ళకి మంచి పుష్పాలు వచ్చాయి, ఏనుగు ఆశీర్వదించినట్టుగా వచ్చింది, ఇట్లా చెప్తుంటారు, చాలా చెప్తారు.
హ్మ్. హ్మ్.
అలా వచ్చినప్పుడు మళ్ళీ నిద్రపోవద్దని చెప్పింది, 3కో 4కో వచ్చింది, లేచి చక్కగా స్నానపానాలు చేసుకొని పూజ చేసుకోవాలి. ఎవరికైనా నెగిటివ్గా వచ్చింది, చాలామంది తెలియక తెల్లవారుజామున లేచి అందరికీ చెప్పేస్తారు, అలా చెప్పొద్దని చెప్పింది శాస్త్రం.
అవును. ఆహా!
నెగిటివ్గా వస్తే ఫస్ట్ మీరు పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకొని ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి.
హ్మ్.
అది రూల్, స్వప్నానికి ఉన్నటువంటి రూల్.
ఎందుకనండి అట్లా? ఒకవేళ చెప్తే?
చెప్తే అది మంచి అయితే మంచి ఫలించదు, చెడు అయితే చెడు ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అంటారు, ఫలితం ఉండదని.
అంటే చెప్తే ఫలితం ఉండదనా? ఆహా!
రెండవది ఇంకోటి ఏంటంటే గజేంద్ర మోక్షం కానీ, లేకపోతే మనకి త్రిజట స్వప్న వృత్తాంతం అని ఉంటుంది, అది కానీ ఇవి చదువుకోవాలి.
హ్మ్.
రామాయణ మహాభారతాలు కానీ చదువుకుంటే దాని దోషం పోతుంది.
హుహు.
గజేంద్ర మోక్ష ఘట్టాన్ని ఒకసారి ఊహించుకున్నా కూడా పోతుంది ఆ దోషం అనేటువంటిది.
హుహుహు.
అయితే ఇక్కడ ఏంటంటే ఆ స్వప్నం ఎలా వచ్చింది is most important. ఆవు వచ్చింది, ఆవు పొడుస్తున్నట్టు వచ్చిందా, నార్మల్గా చక్కగా ఉందా, గుడ్.
హ్మ్.
పొడుస్తున్నట్టు వస్తే మంచిది కాదు.
అలాగే ఒక కొండ మీద ఎక్కుతున్నట్టు వచ్చింది మంచిది, పడిపోతున్నట్టు వస్తే మంచిది కాదు. అంటే ఆ స్వప్నం ఎలా ఫామ్ అయింది is most important. అది ఖచ్చితంగా దాని ఫలితం ఉంటుంది. దానివల్ల ఆ వ్యక్తి దాని ఫలితాన్ని 100% చూస్తాడు, ఇంకా అందులో డౌట్ ఏం లేదు.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.